ఈరోజు మనం ఒక వైరల్ వీడియోని పరిశీలించబోతూ ఉన్నాము. ఈ వీడియోలో 3 వందే భారత్ రైళ్లు పాత్లో బాగా సమన్వయంగా క్రాస్ అవుతున్నట్లు చూపిస్తూ ఉన్నారు. 3 Vande Bharat trains crossing each other perfectly unbelievable అని షేర్ చేస్తూ ఉన్నారు. కానీ ఇది నిజమేనా లేక సిమ్యులేషన్ మాత్రమేనా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Telugu post ఫ్యాక్ట్ చెక్ బృందం ఈ వీడియోను పూర్తిగా విశ్లేషించింది. వీడియో కీ ఫ్రేమ్స్ తీసుకొని గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ ద్వారా వెరిఫై చేసినప్పుడు పట్టణంలో కనిపించిన వీడియో అసలు ఒక 3D animation అని తెలిసింది. ఇది ఇండియన్ రైల్వే స్టేషనా? కాదు, ఏఐ సిమ్యులేషన్ లేదా 3D train models తో రూపొందించబడింది. ఈ యానిమేషన్లో ట్రైన్స్ లో ఏ రాత్రిళ్లను ప్రస్తుతం భారతదేశంలో తిరగరాదని క్లారిటీ ఇచ్చింది. కొన్ని పేట్రియాటిక్ క్యాప్షన్స్ కూడా జత చేశారు. రైల్వే మినిస్టర్ అశ్విన్ వైష్ణవ్ జీకి జై అంటూ. కానీ ఇవి కేవలం సింథటిక్ సిమ్యులేషన్ అంతే. మనీ కంట్రోల్ కూడా ఇది ప్యూర్ కంప్యూటర్ జనరేటెడ్ అని వెల్లడించింది. DFRAC.organisation డిజిటల్గా నిర్ధారించింది. ఇది 3D model video, real visuals అయితే కాదు.